మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చికెన్ ఎప్పుడు ఒకే రకంగా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా చేసుకోవాలి. వెరైటీగా చేసుకోవాలి కదా అని ఎవరు తినకుండా ఉండేటట్టు కాకుండా అబ్బా సూపర్ ఉంది మళ్ళోసారి ఇలా చెయ్యి అనేటట్టుగా చేసుకోవాలి.
ఇంట్లో
నిన్న ఆదివారం మా వారు బాయిలేరులోనే పుంజు మాంసం తెచ్చారు. అంటే నాటుకోడుల్లో పుంజు మాంసానికి పెట్ట మాంసానికి రుచికి తేడా ఎలా ఉంటుందో ఇది కూడా అంతే. అయితే పుంజు మాంసం అంటే ఇంకా గట్టిగా ఉంటుంది కాబట్టి చికెన్ని ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడిగేసి అందులోకి ఉప్పు, పసుపు, పెరుగు వేసి కలిపి పక్కన పెట్టేసి 2 ఉల్లిపాయలు సన్నగా తరిగానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నూనె వేసి నూనె వేడి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఎర్రగా వేయించి ఉల్లి ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత ఒక 10-12 జీడిపప్పులు, ఒక 7-8 ఎండుమిర్చి వాటిని కూడా మంచిగా వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఉల్లికోవాలి. వేసి
ఉల్లి ముక్కలు వేయించిన అదే గిన్నెలో మళ్ళీ కొంచెం నూనె వేసి
నూనె వేడెక్కిన తర్వాత పెరుగు, ఉప్పు, పసుపు కలిపిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసి గరిటతో ఒకసారి కలిపి మూత పెట్టాలి.
చికెన్లో నీరు మొత్తం పోయి ముక్కలు మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేయాలి. ముందే ఉల్లి ముక్కలు, ఎండుమిర్చి, జీడిపప్పులు వేయించి మిక్సీ జార్లోకి చేసుకున్నాం కదా, అందులోకి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఈ పేస్ట్ వేసేసేయాలి. ఉల్లి ముక్కలతో పాటు ఎండుమిర్చి కూడా వేయించి మిక్సీ పట్టాం కాబట్టి ఈ కూరలోకి విడిగా కారం వేసే పని. ఇప్పుడు వేసిన పేస్ట్ మంచిగా వేగి నూనె తేలుతున్నప్పుడు ముక్క మునిగేంత వరకు నీళ్ళు పోసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడకనిచ్చి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేస్తే టేస్ట్ అయితే చేసే చికెన్ కూర కంటే చాలా బాగుంది.
లేదు. పులుసు ఎప్పుడు ఇందుకు
ఈ వెరైటీ కూర నువ్వే కనిపెట్టావా అనుకుంటున్నారా? కాదండి, వేరే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. టేస్ట్ బాగుంది కాబట్టే మీకు చెప్తున్నాను.